Audio Jungle. Audio Jungle.
Hi viewers, welcome back to our channel. మీ యొక్క కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నది హౌస్ ఫర్ సేల్ అండి. ఇది గుత్తి పెట్రోల్ బంకు మారుతి షోరూమ్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో, వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది నలభై ఇంటూ నలభై సైజులో ఉత్తరము అలాగే పడమర కార్నర్ మనకి ఈ యొక్క ప్లాట్ అయితే మనకి అందుబాటులో వచ్చిందండి. ఇల్లు ఇది చూస్తున్నా చూడండి, మంచి చౌకమైన ఇల్లు. ఇల్లు కూడా చాలా బాగుంటుంది. మీరు స్కిప్ చేయకుండా వీడియో టోటల్గా చూడండి. మెయిన్ డోర్ మనం ఉత్తరం ఫేస్ నుంచి మనం లోపల వెళ్తున్నాము. దీనికి బోరు, సంపు, అప్రూవల్ అన్నీ ఉంటుందండి. బోర్ మీకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇది త్రీ పాయింట్ సిక్స్ సెవెన్ సెంట్స్గా మనకి అవైలబుల్ ఉంటుంది ఉత్తరం ఫేస్లో. ఇది ఈస్ట్ ఫేస్కి మనకి ఇల్లు కట్టడం జరిగిందండి. ఇక్కడ బోర్, ఇది సంపు చూస్తున్నారు. ఇప్పుడు మనకి పార్కింగ్ ఏరియా అంతా ఈస్ట్ సైడ్ మనకి కట్టడం జరిగింది. ఇది మన వెహికల్ కూడా పార్కింగ్ అయ్యే విధంగా స్పేస్ ఇవ్వడం జరిగింది. స్టెప్స్ స్టెప్స్ కింద ఒకటేసి కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ స్పేస్ చూస్తున్నారు చూడండి. ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ బండలు ఇచ్చినారు. స్టెప్స్ కింద కామన్ బాత్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇది ఇండియన్ టాయిలెట్గా మనకు ఉంటుందండి. మీకు చూపిస్తాను. ఇది ఇండియన్ టాయిలెట్. చుట్టూ కాంపౌండ్ ఉంటుంది. కాంపౌండ్ ఉండడం వల్ల మనకి వెంటిలేషన్ పరంగా కూడా ఇల్లు చాలా బాగుంటుంది. ఇంటింటికి గ్యాప్ అనేది కూడా మీకు కనబడుతుందండి. ఇల్లు కూడా మీకు త్రీ పాయింట్ సిక్స్ సెవెన్ సెంట్స్లో మళ్ళీ ఇల్లు కూడా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా వీడియో టోటల్గా చూడండి. నేను చేసే వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ప్రోత్సహించండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ మీకు ఎన్నో మీకు ప్రో అందిస్తూ ఉంటాను. సేఫ్టీ గ్రిల్తో మెయిన్ డోర్ చూస్తున్నారు. మనము హాల్లో వెళ్తున్నాము. ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ బండల్ అండి. Flooring granite. ఇక్కడ మీకు ఉత్తరానికి మెయిన్ డోర్ ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సింహద్వారం అంటారు దీన్ని. ఆపోజిట్లో వచ్చేసి టీవీ షోకేస్ ఏరియా చూస్తున్నారు. మీకు హాల్ చూస్తున్నారు. ఇది త్రీ బిహెచ్కే ఉంటుందండి. మీకు హాల్లో వచ్చేసి పీవీసీ డెక్లమ్స్ షీట్తో పిఓపి డిజైన్ చేయడం జరిగిందండి. ఆపోజిట్లో ఇక్కడ ఒక సింగిల్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగిందండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉండదు. మామూలుగా మనకి ఒక బెడ్రూమ్ అనేది క్రియేట్ చేయడం ఉంది. దీంట్లో కూడా మీకు పీవీసీ డెక్లమ్స్తో సీట్స్తో మనకి పిఓపి చేయడం జరిగింది. అలాగే దీడ ఆపోజిట్గా ఎదురెదురుగా రెండు బెడ్రూమ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ లైటింగ్ ఫెసిలిటీస్ కూడా మీకు లైటింగ్ డెకరేషన్స్ కూడా మీకు చాలా బాగుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు. వాల్ డిజైన్స్ కూడా మీకు లైట్ క్రీమ్ కలర్స్ తీసుకురావడం జరిగింది. సెల్ఫ్లు చూస్తున్నారు, సెల్ఫ్లు కూడా బాగానే వచ్చినాయి. అలాగే ఇక్కడ పిఓపి డిజైన్స్ కూడా మీరు ఇందాక చెప్పాను కదా. సో పీవీసీ డెక్లమ్ షీట్స్తో మనకి విన్ పిఓపి డిజైన్ చేయడం జరిగింది. చుట్టూ కాంపౌండ్ ఉండడం కూడా వెంటిలేషన్ కూడా బాగానే ఉంది. పి మీకు విండోస్ వచ్చేసి అల్యూమినియంతో మంచి. ఇక్కడ బాత్రూమ్ పైన వచ్చేసి అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేస్ ఉంది. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ రెండు కలిపి మీకు అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. ఇక్కడ మీకు ఇండియన్ కావాలంటే ఇండియను, లేదంటే వెస్ట్రన్ కావాలంటే వెస్ట్రన్. ఇప్పుడు కావాలంటే ఇప్పుడు మీరు కొనాల కొనాలంటే ఆ విధంగా కూడా మీరు డిసిజన్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా చేసే వర్క్ ఉంది కాబట్టి చిన్న చిన్నగా. ఇక్కడ ఆపోజిట్లో ఇంకో రెండో బెడ్ మూడో బెడ్రూమ్ చూస్తున్నారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అంటారు. ఇక్కడ సెల్ఫ్లు చూస్తున్నారు. విండోస్ వచ్చేసి స్లైడింగ్ విండోస్ మీకు అల్యూమినియం మీకు నెట్ జాలరీతో మనకి ఉంటుందండి. ఇది రెండో బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. ఇక్కడ రెండు బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఒక బెడ్రూమ్కి కామన్ మనకి బయట వస్తుందండి. సో టైల్స్ డిజైన్స్తో కూడా బాత్రూమ్స్ కూడా మన నీట్గా ఉన్నాయి. మనకి విండోస్ కానీ ఇక్కడ అన్యూజ్డ్ సామాన్ స్పేస్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి మనం హాల్ లొకేషన్ చూస్తున్నాం. విశాలంగా హాల్ కూడా చాలా బాగా వచ్చిందండి, ఎక్సలెంట్ ఉంది. ఇది రెండు మూడో బెడ్రూము. మీరు ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్ లోపల మనము అయిపోయింది. ఇక్కడ మీ కిచెన్ ఏరియాకి వచ్చారు. మీరు కిచెన్ ఏరియాలో మీకు సెల్ఫ్లు చూస్తున్నారు. అలాగే ఇక్కడ కూడా పిఓపి డిజైన్ ఇవ్వడం జరిగింది. సెల్ఫ్లు కూడా మీకు చాలా బాగా వచ్చినాయి. అలాగే పూజ గదికి మనకి స్పేస్ ఇవ్వడం జరిగింది. అన్ని వాస్తుపరంగానే బాగానే ఉందండి. సో చుట్టూ కాంపౌండ్ ఉంది, వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను. దీని ప్రైస్ వచ్చేసి ఒక కోటి ఐదు లక్షలు చెప్తున్నారండి. కూర్చుంటే తగ్గుతుంది, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఒక కోటి ఐదు లక్షలు చెప్తున్నారు చూడండి. అలాగే నేను చేసే video మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నాలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తే మళ్ళీ మీకు ఇలాంటి వీడియోస్ ఎన్నో చేస్తుంటానని ఇక్కడ చూస్తున్నారు చూడండి. చుట్టూ కాంపౌండ్ ఉంది. ఇక్కడ వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగింది. చుట్టూ కాంపౌండ్ ఉందని కూడా మీకు చూపిస్తున్నాను చూడండి.
ఇంటింటి గ్యాప్ మీకు అన్నీ చూస్తున్నారు. సో ఇల్లు అయితే మీకు ముందర వచ్చేసి thirty feet road, forty into forty size, మంచి size, three point six seven. ఇక్కడ మెయిన్ డోరు, ఈస్ట్కి కూడా మనకి ఇక్కడ డోర్ ఇవ్వడం జరిగిందండి. నార్త్కి ఈస్ట్కి కూడా ఒక డోర్ ఇవ్వడం జరిగింది. సో విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను అండి. Thank you, thank you.